ఫ్యామిలీ స్టార్గా ప్రేక్షకులని పలకరించనున్నారు vijay deverakonda. ఆయన కథానాయకుడిగా నటించిన ఈ సినిమాని పరశురాం తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. టీజర్లో మాత్రం కొన్ని మెరుపులు కనిపించాయి. రౌడీ హీరోకు లైగర్ డిజాస్టర్ తర్వాత ఖుషి కొంత ఊరట కలిగించింది. కానీ ఆశించినంత పెద్ద స్థాయిలో వర్కౌట్ కాని మాట వాస్తవం. అందుకే ఫ్యామిలీ స్టార్ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన పరశురాం దర్శకుడు కావడంతో అభిమానులు పాజిటివ్ సెంటిమెంట్ ఫీల్ అవుతున్నారు. లక్కీ గర్ల్ మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించగా రష్మిక మందన్న ఒక స్పెషల్ సాంగ్ చేయటం అంచనాల పరంగా ప్రత్యేకంగా నిలుస్తోంది. దేవరా వదులుకున్న ఏప్రిల్ ఐదున విడుదల కాబోతున్న the family star టీజర్తో కంటెంట్లో ఏముందో కొన్ని క్లూస్ ఇచ్చేశారు. నిమిషం వీడియోతోనే vijay deverakonda పాత్ర ఎలా ఉండబోతుందనే క్లారిటీ వచ్చింది. సివిల్ ఇంజనీరింగ్గా పనిచేసే కుర్రాడు, అతనికి ఇద్దరు అక్కలు. సౌమ్యుడిగా కనిపించిన కుటుంబం జోలికి ఎవరైనా వస్తే మాత్రం తుప్పు రేపుతాడు. ఫ్యామిలీ అంటే ఎంత ప్రాణమున్నా బడ్జెట్ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్. లీటర్ పెట్రోల్లో ఒక్క చుక్క తగ్గినా బంకు కుర్రాడి బ్యాండ్ వాయించేంత. అలాంటి ఇతని జీవితంలోకి ఒక అందమైన అమ్మాయి వస్తుంది. పరిచయమైన కొత్తలో లిఫ్ట్కి కూడా డబ్బులు అడిగిన ఇతగాడు చివరికి ఫ్యామిలీ స్టార్ ఎలా అయ్యాడో తెలియాలంటే ఇంకో నెల ఆగాలి. ఎక్కువ కంటెంట్ రివీల్ కాకుండా టీజర్ని ఒక రాప్ సాంగ్, రెండు మూడు డైలాగులతో నింపేయటం కొంత అసంతృప్తి కలిగించినా ట్రైలర్ ఇంకా బాకీ ఉంది కాబట్టి అప్పటిదాకా ఎదురు చూడాలి. క్లాస్ మాస్ రెండు షేడ్స్ కలిగిన క్యారెక్టర్స్లో vijay deverakonda కొత్తగా కనిపిస్తున్నాడు. సిస్టర్ సెంటిమెంట్, విలన్లతో మాస్ ఫైట్లు, అమ్మ ఎమోషన్, కాలేజీ అమ్మాయిలతో ప్రేమ, పెళ్ళయ్యాక పిల్లల బాధ్యత, ఇలా టోటల్గా ఫ్యామిలీ ప్యాకేజీని నింపాడు దర్శకుడు పరశురాం. గోపీసుందర్ సంగీతం చక్కగా దోహదపడింది. చూస్తుంటే vijay deverakondaకి మరో క్లీన్ ఎంటర్టైనర్ పడినట్టే.